హరే కృష్ణ. మానవ శరీరంలోని 7 చక్రాలు, వాటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే అసలు చక్రం అంటే ఏమిటి? చక్రం అనేది ఒక సంస్కృత పదం. దీని అర్థం చక్రం తిరుగుతున్న శక్తి బలగం లేదా శక్తి కేంద్రం అని. అయితే మానవ శరీరంలో ప్రాణశక్తి, లైఫ్ ఎనర్జీ అనేది ప్రవహించే కొన్ని ప్రత్యేక శక్తి కేంద్రాలుగా ఉంటుంది. వాటినే చక్రాలు అంటారు. అయితే మన శరీరంలో మొత్తం 72,000 నాడుల్లో ఎనర్జీ ఛానల్స్ అనేవి మన శరీరంలో ఉంటాయి అని యోగులు చెప్తారు. అందులో ముఖ్యంగా సుషుమ్న, ఈడపింగళ నాడులు అని ఈ 3 నాడులు ప్రధానమైన మార్గాలుగా చెప్తారు. అయితే ఈ సుషుమ్న నాడి అనేది ఎంతో ప్రముఖమైనది. ఈ నాడిలో 7 ప్రధాన చక్రాలు ఉంటాయి. అవి మన శరీరానికి, మనస్సుకు, ఆత్మకు నియంత్రణ కేంద్రాలుగా పనిచేస్తాయి. అయితే ఈ 7 చక్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడింటిలో మొదటిది మూలాధార చక్రం. దీని యొక్క స్థానం వెన్నెముక యొక్క చివరి భాగంలో ఉంటుంది, అంటే రూట్ ఆఫ్ the spine. ఇక దీని రంగు ఎరుపు. దీని యొక్క ప్రకృతి స్వభావం భూమి. దీని ప్రతీకం 4 రెక్కల కమలాన్ని సూచిస్తుంది. అయితే ఈ చక్రంలోని దేవత గణపతి లేదా భూమి. అయితే ఈ చక్రం యొక్క మంత్రం లం. ఇక ఇది మన శరీరానికి బలాన్ని అలాగే స్థిరత్వాన్ని ఇస్తుంది. అయితే భయం, అనిశ్చితి, నిరాశలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ చక్రం అడ్డంకిగా ఉంటుంది. సరిగ్గా ఇది పనిచేసే మనిషికి ధైర్యం, భద్రతాభావం, స్ఫూర్తి ఇవన్నీ కలుగుతాయి. ఒకవేళ ఇది సరిగ్గా పనిచేయకపోతే అడ్డు, భయాలు, అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, శరీర బలహీనత ఇవన్నీ కూడా వస్తాయి. అయితే దీని యొక్క ధ్యాన పద్ధతి ఎరుపు రంగు వెలుతులను ఊహించుకుంటూ లం అనే మంత్రాన్ని జపించడం. ఇక చక్రాలలో రెండవది స్వాధిష్టాన చక్రం. దీని యొక్క స్థానం నాభి కింద 2 అంగుళాలు అంటే దీని యొక్క రంగు అనేది నారింజ రంగులో ఉంటుంది. దీని యొక్క ప్రకృతి నీటి తత్వాన్ని కలిగి ఉంటుంది. దీని యొక్క ప్రతీకం 6 రేకుల కమలాన్ని సూచిస్తుంది. దీని యొక్క దేవత విష్ణువు. అలాగే పార్వతి. దీని యొక్క మంత్రం వం. వం అయితే ఇది సృజనాత్మక, కళాత్మక, లైంగిక శక్తికి కేంద్రం. అయితే జీవనంలో సంతోషం, ఆనందం, సంబంధాలు వీటన్నిటిని ఈ చక్రమే నియంత్రిస్తుంది. ఒకవేళ ఒక మనిషికి స్వాధిష్టాన చక్రం సరిగ్గా పనిచేస్తే ప్రేమ, కరుణ, సృజనాత్మకత ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఒకవేళ మనిషిలో ఇది సరిగ్గా పనిచేయకపోతే అసూయ, కామశక్తి, ఒంటరితనం, నిరాశ వస్తాయి.
మరి దీని యొక్క ధ్యాన పద్ధతి కనుక చూస్తే నారింజ రంగు కాంతిని ఊహించి వం అనే మంత్రాన్ని జపించడం. ఇక 7 చక్రాలలో మూడవది, ఏడవ చక్రాలలో మూడవది మణిపూర చక్రం. దీని యొక్క స్థానం నాభి వద్ద ఉంటుంది. దీని రంగు పసుపు లేదా బంగారు. పసుపు దేని యొక్క ప్రకృతి అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. దీని యొక్క ప్రతీకం 10 రేకుల కమలం. దీని యొక్క దేవత అగ్నిదేవుడు, అలాగే దుర్గాదేవి. దీని యొక్క మంత్రం రం. ఇది ఆత్మవిశ్వాసం, సంకల్ప శక్తి యొక్క కేంద్రంగా చెప్తారు. ఇది కనుక ఒక మనిషికి సరిగ్గా పనిచేస్తే సాహసం, నిర్ణయ శక్తి, ధైర్యం, నాయకత్వం పెరుగుతాయి. ఒకవేళ ఇది సరిగ్గా పనిచేయకపోతే కోపం, అసహనం, లోపల భయం, అలసట వస్తాయి. అయితే దీని యొక్క ధ్యాన పద్ధతి పసుపు రంగు కాంతిని ఊహించి రమ్ అనే మంత్రాన్ని జపించడం. ఇక చక్రాలలో నాలుగవది అనాహత చక్రం. దీని యొక్క స్థానం గుండె మధ్యలో, అంటే హృదయ స్థానం. దీని యొక్క రంగు ఆకుపచ్చ. దీని యొక్క ప్రకృతి వాయుతత్వం, అంటే గాలి. దీని యొక్క ప్రతీకం 12 రేకుల కమలం. అయితే దీనిలోని దేవత శివుడు, శక్తి నారాయణుడు. దీని యొక్క మంత్రం ఎం. ఇది ప్రేమ, దయ, క్షమ, కరుణ కేంద్రంగా ఉంటుంది. ఒక మనిషిలో ఈ అనాహత చక్రం సరిగ్గా పనిచేస్తే మనిషి అందరినీ ప్రేమిస్తాడు, సమతుల్యం, శాంతి ఉంటుంది. ఒకవేళ ఒక మనిషిలో ఇది సరిగ్గా పనిచేయకపోతే ద్రోహం, అసూయ, క్షమలేనితనం, హృదయ సంబంధ వ్యాధులు వస్తాయి. మరి దీని యొక్క ధ్యాన పద్ధతి కనుక చూసుకుంటే పచ్చరంగు కాంతిని ఊహిస్తూ ఎం అనే మంత్రాన్ని జపించడం. ఇక చక్రాలలో ఐదవది విశుద్ధ చక్రం. దీని యొక్క స్థానం గొంతు భాగం. దీని యొక్క రంగు నీలం. దీని యొక్క ప్రకృతి ఆకాశతత్వం. దీని ప్రతీకం 16 రేకుల కమలాన్ని సూచిస్తుంది. దీని యొక్క దేవత పరమశివుడు. దీని మంత్రం హం. ఇది మాట, కమ్యూనికేషన్, సత్యం యొక్క కేంద్రమైతే ఒక మనిషిలో ఇది సరిగ్గా పనిచేస్తే మాటల్లో శక్తి, సత్యవచనం, జ్ఞానం పంచే శక్తి వస్తాయి. ఒకవేళ ఒక మనిషిలో విశుద్ధ చక్రం సరిగ్గా పనిచేయకపోతే మాటల్లో అబద్ధం, భయం, గొంతు సమస్యలు, ఆత్మవిశ్వాసలేమి ఇవన్నీ కూడా వస్తాయి. దీని యొక్క ధ్యాన పద్ధతి నీలిరంగు కాంతిని ఊహించి హం అనే మంత్రాన్ని జపించడం. ఇక చక్రాలలో ఆరవది ఆజ్ఞాచక్రం. దీని యొక్క స్థానం కనుబొమ్మల మధ్యలో.
దీని రంగు గాఢమైన నీలం లేదా ఇండిగో. ప్రకృతి మనస్సు మరియు చైతన్యం. దీని యొక్క ప్రతీకం రెండు రేకుల కమలం. దీని యొక్క దేవత పరమశివుడు. దీని మంత్రం ఓం. ఇది అంతశ్చక్షువు అంటే థర్డ్ I లేదా మూడో నేత్రం లేదా జ్ఞాననేత్రంగా చెప్పవచ్చు. ఇది జ్ఞానం, ధ్యానం, అంతర్జ్ఞానం యొక్క శక్తి కేంద్రం. ఇది కనుక ఒక మనిషిలో సరిగ్గా పనిచేస్తే అంతఃచేతన, దైవ దర్శనం, భవిష్యత్తును గ్రహించే శక్తి కూడా వస్తుంది. ఒకవేళ ఇది మనిషిలో సరిగ్గా లేకపోతే మానసిక భయాలు, భ్రాంతులు, స్పష్టతలు లేకోకుండా వస్తుంది. మరి దీని ధ్యాన పద్ధతి బ్రో మధ్యలో కాంతిని ఊహించి, ఐబ్రో మధ్యలో కాంతిని ఊహించి ఓం అని జపించడం. ఇక చక్రాలలో ఆఖరిది అలాగే ఏడవది సహస్రార చక్రం. ఇది దీని యొక్క స్థానం తల మీద. దీని రంగు ఊదా లేదా తెలుపు రంగు. దీని యొక్క ప్రకృతి ఆత్మ, ఆత్మ మరియు దైవ సంబంధం. ఇక దీని యొక్క ప్రతీకం సహస్రదళ కమలం అంటే 1000 రేకులు గల కమలం. దీని యొక్క దేవత పరబ్రహ్మ. దీని యొక్క మంత్రం నిశ్శబ్దం లేదా ఓం అని ఓం. ఇదే మోక్షం, దైవానుగ్రహం, ఆత్మజ్ఞానం యొక్క కేంద్రం. అయితే ఒక మనిషిలో ఇది సరిగ్గా పనిచేస్తే మనిషి దైవానుభూతి, బ్రహ్మజ్ఞానం, సద్గురు కృపను పొందుతాడు. ఒకవేళ మనిషిలో ఇది సరిగ్గా లేకపోతే ఒంటరితనం, ఆత్మహీనత, గందరగోళం వస్తాయి. దీని యొక్క ధ్యాన పద్ధతి తల మీద తెల్లని కాంతిని ఊహిస్తూ నిశ్శబ్దంగా ధ్యానం చేయడం. అయితే ఈ 7 చక్రాల సమతుల్యం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. శారీరక పరమైన ఆరోగ్యం మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ఆధ్యాత్మిక ఎదుగుదల జరుగుతుంది, భయాలు కూడా తొలగుతాయి. మన శరీరం, మనసు, శరీరం, ఆత్మ వీటన్నిటిని మధ్య సమతుల్యం ఏర్పడుతుంది.